ఫ్రెండ్స్, ఈ రోజు అయితే డెలివరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, వాతావరణం అయితే అసలు భలే ఉంది. మొత్తం పొలాలు ఉన్నాయి ఇటు సైడ్. ఇక్కడైతే వెహికల్ ఆపుకున్నాము, అంటే ఖాళీగా ఏం ఆపుకోలేదు. మా వాళ్ళైతే లంచ్ చేయడానికి అయితే వెళ్ళారు. నేనైతే ఇప్పుడే అన్నం తిన్నాను. తిని ఒకసారి ఇక్కడ చూపిస్తున్నా, మస్తుంది, అంత పచ్చగా ఉంది ఏరియా కూడా. చుట్టూ పొలాలు, మధ్యలో రోడ్డు, రోడ్డు పక్కన అయితే ఇట్లా నేటికైతే వెహికల్ ఆపాను. దూరం కనిపిస్తుంది కదా దూరంగా, ఇక్కడైతే వెహికల్ ఆపాను. ఇప్పుడే భోజనం అయితే అయిపోయింది మాది. మీరందరూ భోజనం చేశారు ఫ్రెండ్స్? వాతావరణం అయితే బాగుంది, ఫుల్ గాలి వస్తుంది, చూస్తున్నారు కదా. నిన్నైతే డ్యూటీకి రాలేదు, నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళాను. మా మిస్సెస్ కొంచెం హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇక వాళ్ళైతే డ్యూటీకి మార్నింగ్ వచ్చాను. ఇక ఇప్పుడు డెలివరీలు అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయి. లంచ్ అయితే చేసాము. నేనైతే తిన్నాను, వాళ్ళైతే తింటున్నారు. ఒకసారి అయితే మీరు చూస్తున్న ఏరియా అయితే బాగుంది, ప్రశాంతంగా ఉంది మొత్తం రోడ్డు, చుట్టూ పొలాలు ఉన్నాయి, కనిపిస్తుంది కదా. ఇటువంటి ఏరియాలో వచ్చి మంచిగా అన్నం వండుకొని తింటే ఫ్రెండ్స్తోని చిన్న పార్టీ లాగా బాగుంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. అటు కనిపిస్తుంది కదా చెట్లు, సైడు చెట్లుని, అటు సైడ్ చెట్లుని ప్రశాంతంగా అటు సైడ్ కూర్చొని మంచి ఉదయం వచ్చి మంచిగా ఫ్యామిలీతో అందరూ వచ్చి మంచిగా హ్యాపీగా ఒక రోజంతా సెలవు ఉంటే, అంటే సిటీలో అంత పొల్యూషన్ అదంతా ఉండేది కదా ఎక్కువ, ఇటు సైడ్ అయితే ఏముండదు, ప్రశాంతంగా ఉంది వాతావరణం మాత్రం. హ్యాపీగా ఎంజాయ్ చేసిపోవచ్చు ఒక రోజు సెలవు పెట్టుకున్నప్పుడు. వాతావరణం అయితే ఎట్లా ఉంది, బాగుంది. ఈ ఏరియా అయితే నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా ఏరియా అంటే ఎంతమందికి నచ్చిందో ఒకసారి అయితే కామెంట్లు అయితే చెప్పండి. మంచిగా హైవే ఉంది, అంటే హైవే అటు సైడ్ ఉంది, ఇది సింగిల్ రోడ్ అనమాట. ఇది ఒక ఊర్లో పోయే రూటు. ఇటు సైడ్కి అయితే వెహికల్ ఆపుకున్నాము. మంచిగా ఉంది వాతావరణం అయితే, ఫుల్ గాలి వస్తుంది, అయితే విపరీతంగా గాలి వస్తుంది. డెలివరీలు అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నాము. అంటే మాకు వేరే రోజులో మార్నింగ్ ఎన్ని ఇచ్చారో అవన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక మనం పోయి ఆ బండి అయితే అక్కడ పెట్టి ఆ రీడింగ్ అయితే మొత్తం అప్పచెప్పి అయితే వెళ్ళాలి. కొంచెం వాళ్ళైతే భోజనం చేస్తున్నారు. ఇక వాళ్ళు భోజనం అయిపోతే అయితే మేమైతే బయలుదేరుతాం. ఆలోపు అయితే నేను ఖాళీగా ఉన్నాను, జస్ట్ మీకైతే చూపిస్తున్నా. అసలు ఏరియాలో ఉన్నాను, డెలివరీలు అయితే అన్నీ అయిపోయినాయి అని. మీ అందరూ భోజనం చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే తిన్నాను.
టైం అయితే 3:30 దాటింది. తొందరగా తినాల్సింది, కానీ కస్టమర్లు కొంతమంది అయితే ఆగలేదు. కొంచెం మాకు పని ఉంది, మేము తొందరగా వెళ్ళాలి అనేసరికి మేమైతే గబా గబా అయితే డెలివరీలు అయితే చేసుకున్నాము. ఇక వాళ్ళు కూడా నాతో వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళైతే అన్న ముందు డెలివరీలు అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసిన తర్వాత ప్రశాంతంగా అయితే అన్నం తిన్నాము. ఎందుకంటే మనం డెలివరీ చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళు మనకు ఫోన్ చేయటం, మనం తొందర తొందరగా తిని వెళ్ళిపోవటం ఎందుకు. డెలివరీలు కొన్ని తక్కువ ఉన్నాయి, 10 ఉన్నాయి. ఇక 10 అయితే కంప్లీట్ చేసుకొని ఇక తర్వాత అయితే వెళ్తున్నాము. చూస్తున్నా కదా, ఇటు పక్క అయితే పొలాలు నాటేశారు, అంతే ఇప్పుడే నాటేశారు. బాగుంది కదా, ఎక్కువగా అనిపిస్తుంది కెమెరాలు అయితే బాగుంది. ఇసంటి ఏరియా అయితే నాకు బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ వాళ్ళకి చూడడానికి. అయితే వాళ్ళైతే ఇక లంచ్ చేసి వెళ్తాము. ఇసంటి ఏరియాలో ఎంతమందికి ఇష్టమో మీరైతే చెప్పండి కామెంట్లో. నాకైతే బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో నచ్చితే మొత్తం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.